Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ మూడు వందల నుంచి ఏడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. Three hundred rupees to seven thirty rupees. Hosur ఐదు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు, five hundred rupees to nine fifty rupees. Kalikiri మూడు వందల నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు, three hundred rupees to six twenty rupees. Kalakada మూడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, three hundred rupees to seven fifty rupees. Kolar నాలుగు వందల నుంచి ఏడు వందల ఎనభై రూపాయలు, four hundred rupees to seven eighty rupees. Madanapalle ఏడు వందల నుంచి పద్నాలుగు వందలు, seven hundred rupees to one thousand four hundred rupees. Chintamani నాలుగు వందల నుంచి ఎనిమిది వందల పది రూపాయలు, four hundred rupees to eight ten rupees. Vaddipalli మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, three hundred rupees to seven hundred rupees. Palamaner మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, three hundred rupees to six fifty rupees. Bagepalli మూడు వందల నుంచి ఏడు వందల డెబ్బై రూపాయలు, three hundred rupees to seven seventy rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. అలాగే మీకు తక్షణ, నందక, భూవరం అలాగే టపాకా ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.